హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. ఉద్యోగులకు సంబంధించి ఆంధ్రప్రదేశ్ ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్ వారు గౌరవ ముఖ్యమంత్రి గారికి అయితే ఒక విజ్ఞాన పత్రం అయితే కొన్ని విషయాలను అయితే చే చేరడం అయితే కోరి కోరడం అయితే జరిగిందండి కొన్ని విషయాలకు సంబంధించి. ఇక ఒకటి తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగుకు ముందు నియామక ప్రక్రియ పూర్తయి ఆ తర్వాత జాయిన్ అయినటువంటి ఉద్యోగాల్లో ప్రవేశించిన ఉద్యోగ ఉపాధ్యాయులు దాదాపుగా పదకొండు వేల మంది రాష్ట్రంలో ఉన్నారండి. కేంద్ర ప్రభుత్వం మెమో యాభై ఏడు ప్రకారం కాంట్రిబ్యూటరీ పెన్షన్ విధానం అమలు చేయవలసి అయితే ఉంది. అయితే గత ప్రభుత్వం ముగ్గురు ఐఏఎస్ అధికారులకి మాత్రమే పాత పెన్షన్ విధానాన్ని అమలు చేసి ఉద్యోగాలను ఉపాధ్యాయులను విస్మరించి కాబట్టి విస్మరించింది కాబట్టి ఇక ఒకటి తొమ్మిది రెండు వేల నాలుగుకు ముందు నియామక ప్రక్రియ పూర్తయిన పదకొండు వేల మందికి కూడా అందరికీ కూడా పాత పెన్షన్ విధానాన్ని అమలు చేయాలని చెప్పి వారికి న్యాయం చేయవలసిందిగా కోరుతున్నారండి. మొత్తానికి కాబట్టి ఈ పైన విషయాలు పేర్కొన్న అన్ని వాటికి తగిన చర్యలు అయితే తీసుకోవాలని ఆర్థిక శాఖకు అయితే ఆదేశాలు జారీ చేశారండి. ఇది ఒక గుడ్ న్యూస్గా అయితే చెప్పుకోవచ్చు. ప్రభుత్వం సానుకూలంగా స్పందించడం జరిగింది. త్వరలోనే ఈ పదకొండు వేల మందికి కూడా ఓపీఎస్ అయితే అమలు కాబోతుంది. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.